Welcome to mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు నేతి బొబ్బట్లను ఇంట్లోనే చాలా సాఫ్ట్గా, టేస్టీగా, తక్కువ టైంలో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఈ నేతి బొబ్బట్లని కొన్ని చోట్ల పోలీలు, కొన్ని చోట్ల bakshalu, కొన్ని చోట్ల ఓలిగలను కూడా అంటారు. మీ ప్రాంతంలో మీరేమంటారో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక స్ట్రైనర్ పెట్టేసుకొని ఒకటిన్నర కప్పుల మైదా పిండి వేసుకుంటున్నాను. అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో చేస్తున్నాను కాబట్టి మైదా వాడుతున్నాను. మైదా ఇష్టం లేకుంటే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. గోధుమ పిండితో చేసిన పోలీలు అనేటివి నేను చేసి ఉన్నాను, ఆల్రెడీ వీడియో పెట్టున్నాను. దాని యొక్క లింకును డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఒక చిటకా సాల్ట్ వేస్తున్నాను, అలాగే ఒక చిటకా పసుపు కూడా వేస్తున్నాను మంచి కలర్లో రావడం కోసము. ఒక టీ స్పూన్ నెయ్యి కూడా వేసేసుకొని మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. చేతికి మనకు జిగురు జిగురుగా అంటుకుంటుంది కదా, అంతవరకు బాగా కలుపుకోవాలి. చపాతీ పిండిలా కానీ పూరీ పిండిలా కానీ కలపకూడదు, ఇంకా సాఫ్ట్గా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా కలుపుకున్నారంటే చాలా బాగా వచ్చేస్తాయి పల్చగా పోలీలు అనేటివి. చూసారు కదా, కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్లుగా పిండిని మనకు ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. చేతికి అంటుకుంటుంది కదా, ఇలా జిగురు జిగురుగా ఇలా ఉండాలి. ఇలా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత చేతికి నెయ్యి రాసేసుకొని చేతికి అంటుకోనంత వరకు బాగా కలిపేసుకోవాలి. మనకు పిండి అనేది ఇంత సాఫ్ట్గా ఉండాలి. పోలీలు అప్పుడే మనకు ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా వచ్చేస్తాయి. ఇప్పుడు నేను చేతికి నెయ్యి రాసేసుకొని కలుపుకుంటున్నాను. ఇప్పుడు దీనిపైనుంచి కొద్దిగా నెయ్యి వేసేసుకొని గంట నుంచి రెండు గంటల సేపు నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసేసుకొని ఒక కప్పు పచ్చిశనగపప్పు వేసుకొని నీళ్లు వేసేసుకొని రెండు నుంచి మూడు సార్లు బాగా కడిగేసుకోవాలి ఈ పచ్చిశనగపప్పుని. ఇందులో ఉన్న నీళ్ళను వంపేసుకొని రెండు కప్పుల నీళ్ళు అనేటివి వేసుకోవాలి. ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకున్నాం కాబట్టి రెండు కప్పుల నీళ్ళు అనేది వేసుకోవాలి. ఇక్కడ పచ్చిశనగపప్పును నానబెట్టుకోవాల్సిన పని కూడా ఉండదు. నీళ్లు వేసేసుకున్న తర్వాత ఇందులో ఒక చిటకా వరకు పసుపు వేస్తున్నాను. అలాగే ఒక టీ స్పూన్ నెయ్యి కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేస్తున్నాను. నెయ్యి వేసుకోవడం వల్ల నీళ్ళనేటివి బయటికి పొంగకుండా ఉంటాయి. స్టవ్ మీద పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోనే నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత పూర్తిగా ఆవిరిపోయిన తర్వాతనే మూత తీసి చెక్ చేస్తున్నాను. చూసారు కదా, మనకు శనగపప్పు అనేది ఈ విధంగా ఉడికి ఉంటే సరిపోతుంది. మరి మెత్తగా ఉడికిపోవాల్సిన పని లేదు. ఇలా ప్రెస్ చేసామంటే లోపల పలుకు అనేది లేకుండా ఉడికిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు ఉన్నాయి కాబట్టి ఇలాంటి స్ట్రైనర్లో వేసేసుకొని నీళ్లు మొత్తం వరిగేంత వరకు పక్కన పెట్టేస్తున్నాను. అలాగే బాగా చల్లారాలి. చల్లారిన తర్వాతనే ఒక మిక్సీ జార్లో వేసుకొని ఒక కప్పు బెల్లం తురుము అనేది వేసుకుంటున్నాను.
ఒకసారి బాగా కలిపేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. రోలు ఉంటే రోట్లైనా రుబ్బేసుకోవచ్చు ఈ పూర్ణాన్ని. చూసారు కదా, ఇక్కడే కానీ పలుకు అనేది లేకుండా మెత్తగా బాగా గ్రైండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి తురుము అనేది వేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి తురుము వేస్తే మనకు ఈ పూర్ణం అనేది నిల్వ ఉండదు, అప్పటికప్పుడే చేసుకోవాలి. అదే ఎండు కొబ్బరి తురుము వేసుకున్నామంటే పూర్ణం అనేది నిల్వ కూడా ఉంటుంది. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత చేతికి నెయ్యి రాసేసుకొని చిన్న చిన్న ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మనకి ఇక్కడ bobbatlu ఏ సైజులో కావాల్సి ఉంటే ఆ సైజును బట్టి ఇక్కడ ఉండల్లాగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. మిగతా మొత్తాన్ని కూడా ఇలాగే ఉండల్లాగా చేసుకున్నాను. నేనైతే రెండు గంటల సేపు నానబెట్టుకున్నాను ఈ పిండిని. రెండు గంటల తర్వాత ఈ విధంగా ఉంటుంది, చాలా సాఫ్ట్గా అయి ఉంటుంది పిండి అనేది. ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీయేసుకోవాలి, మరి ఎక్కువ అవసరం లేదు. మనము పూర్ణాన్ని ఎన్ని బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకున్నామో పిండిని కూడా అన్ని భాగాలుగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక బటర్ పేపర్ తీయేసుకొని దానిపైన నెయ్యి రాసేసుకున్నాను. ఒక్కొక్క పిండి ముద్దను తీయేసుకొని దీనిపైన పెట్టేసి వీడియోలో చూపిస్తున్నట్లుగా స్ప్రెడ్ చేస్తున్నాను. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా రెడీగా పెట్టుకున్న పూర్ణం బాల్ ఉంది కదా, ఆ బాల్ని ఇందులో పెట్టేసుకోవాలి. పూర్ణం బాల్ అనేది పెట్టేసుకున్న తర్వాత ఈ పూర్ణం బాల్ని కవర్ చేస్తూ చుట్టూ ఉన్న పిండిని వీడియోలో చూపిస్తున్నట్లుగా తీసి వేసుకోవాలి. పూర్ణం అనేది కనిపించకుండా ఈ పిండితో కవర్ చేస్తున్నాను. ఇలా మొత్తం కవర్ చేస్తున్న తర్వాత పైన దాన్ని కిందికి వేసేసుకొని చేతికి నెయ్యి రాసేసుకొని లైట్గా స్ప్రెడ్ చేస్తున్నాను. ఇలా చేత్తో అయినా మొత్తం స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇంకా మనకు పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి అనుకుంటే ఒక కవర్ తీయేసుకొని మనకు ట్రాన్స్పరెంట్గా ఉన్న కవర్ తీయేసుకొని దానికి నెయ్యి రాసుకొని రెడీగా పెట్టుకో ఉన్నాను. ఆ కవర్ని దీని మీద వేసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా స్ప్రెడ్ చేసుకున్నామంటే ఈ పోలీలు చాలా పల్చగా వచ్చేస్తాయి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఎంత పల్చగా కావాల్సింటే అంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పైన కవర్ని తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నప్పుడే స్టవ్ మీద ఒక రోటీ ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా నెయ్యి రాసి రెడీగా పెట్టుకొని ఉన్నాను. ఇప్పుడు బటర్ పేపర్తో సహా పెనం మీద వేసేస్తున్నాను. బటర్ పేపరే కాబట్టి కాలదు. అదే ప్లాస్టిక్ కవర్ మీద స్ప్రెడ్ చేసుకొని ఉంటే మనం ప్లాస్టిక్ కవర్ను డైరెక్ట్గా ఇలా వేయకూడదు, చేత్తో తీసేసుకున్న తర్వాతనే దీంట్లో వేసుకోవాలి. బటర్ పేపరే కాబట్టి డైరెక్ట్గా ఇలా వేసుకున్నాను. ఇప్పుడు మెల్లగా పై బటర్ పేపర్ని తీసేసుకోవాలి. వేసిన వెంటనే తీయకుండా ఒక సెకండ్ పాటు అలా వదిలేసుకొని మెల్లగా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు తిప్పేసుకోవాలి.
ఇప్పుడు పైనుంచి కొద్దిగా నెయ్యి రాసుకుంటున్నాను. కొంతమందికి నెయ్యి అనేది ఇష్టం ఉండదు. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ అనేది వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నెయ్యి అనేది వేసుకుంటున్నాను. బొబ్బట్లలో నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. కొద్దిగా నెయ్యి రాసేసుకొని మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇలాగే రెండు వైపులా తిప్పుకుంటూ నెయ్యి రాసుకుంటూ ఈ పోలీల్ని కాల్చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మధ్య మధ్యలో ఇలా ప్రెస్ చేస్తూ స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పోలీల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మరోవైపు కూడా తిప్పేస్తున్నాను. మరోవైపు తిప్పిన తర్వాత కూడా పైనుంచి కొద్దిగా నెయ్యి అనేది రాసుకోవాలి. వీడియోలో చెప్పినట్లే చేసినట్లయితే చాలా పల్చగా, టేస్టీగా, సాఫ్ట్గా ఉండే పోలీల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, పైనుంచి కూడా కొద్దిగా నెయ్యి రాసేసుకున్నాను. మనము ఈ పోలీలను కాల్చేసుకునేటప్పుడు కొద్దిగా మాత్రమే నెయ్యి వేసేసుకుని తినే ముందు పైనుంచి కొద్దిగా నెయ్యి రాసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటాయి పోలీలు. మిగతా మొత్తం పోలీల్ని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఎంత బాగా మంచి కలర్లో చాలా సాఫ్ట్గా వచ్చేసాయి కదా. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు మాత్రం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఈ బొబ్బట్లని స్వీట్ షాప్ స్టైల్లో చేశాను కాబట్టి మొత్తం మైదాపిండితో చేశాను. మీకు మైదాపిండి ఇష్టం లేకుంటే గోధుమ పిండితో చేసుకోవచ్చు, లేకుంటే సగం గోధుమ పిండి సగం మైదాపిండి వేసైనా చేసుకోవచ్చు. ఎలా చేసినా ఇదే ప్రాసెస్లో చేసుకున్నారంటే చాలా సాఫ్ట్గా వచ్చేస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.